అందరికీ నా నమస్కారాలు. మీరందరూ చాలా మంది అనుకోవచ్చు, ఏంటి అది ఇట్లా ఇంత స్టైల్గా ఉన్నాడు ఏంటి అది అనేది. కానీ ఇది అనేది నాన్న గుర్తు, ఒక క్యాప్, ఒక అద్దాలు అనేది. ఆ గుర్తు మీలో నుంచి జరిగిపోకూడదని పెట్టుకున్నాను తప్ప ఏదో నేను ఒక స్టైల్ కొట్టడానికో లేకపోతే ఒక పెద్ద హీరో బిల్డప్ ఇవ్వడానికో కాదు. ఒక్క క్షణమైనా కానీ, ఒక్క క్షణమైనా కానీ నాన్న మీకు గుర్తొచ్చింటే నా జీవితం ధన్యమైనట్టే. అలాగే నేను ఇంటింటి ప్రచారానికి పోయినప్పుడు అవుకులో కానీ కొండ మీద గ్రామాలకు కానీ ఇంటింటి ప్రచారానికి పోయినప్పుడు పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ యువతి యువకులు కానీ నాకు రెండు మాటలు అన్నారు. పెద్దవాళ్ళు నీవు బాగుంటే మేము బాగుంటామని అన్నారు, బాగుంటామని చెప్పి ఆశీర్వదించారు. అలాగే యువతి యువకులు ఏమన్నారు తెలుసా, అన్న నువ్వు ఎట్టుంటే ఎట్టన్నా నీ వెనక మేము ఉంటామని అన్నారు. అది మాకు ఎన్నికల ప్రచారం లాగా లేదు. తండ్రిని పోగొట్టుకున్న నాకు ఈ కుటుంబం.